ఈ సంక్రాంతికి మైదా, షుగర్ వాడకుండా గోధుమ పిండి బెల్లంతో ఈ గవ్వలు ట్రై చేయండి. మైదా పిండి గవ్వల కంటే బాగుంటాయి. కొలతలతో సహా చెప్తున్నాను, సింపుల్గా ఇలా చేయండి. దీనికోసం గోధుమ పిండి, ఉప్మా రవ్వ, కొద్దిగా వంట సోడా, చిటికెడంత ఉప్పు వేసుకొని కలుపుకొని వేడి నూనెను వేసుకొని ఇలా ముద్దలాగా కడితే ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అప్పుడే క్రంచీగా వస్తాయి. కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకొని పూరి పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు 15 నిమిషాలు పిండిని నాననివ్వండి. ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని పిండి ముద్ద సైజ్ చిన్నగా ఉంటేనే గవ్వలు కంచిగా వస్తాయి, లోపల వరకు వేగి. ఇప్పుడు ఈ విధంగా గవ్వల పీటపై కానీ జల్లెల గరిటెపై కానీ ఈ విధంగా గవ్వల్లాగా చేసుకొని బాగా కాగుతున్న నూనెలోకి వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం, అరకప్పు నీళ్ళని వేసుకొని బెల్లం మొత్తం కరిగిన తర్వాత బెల్లం నీళ్ళని వడపోసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసుకొని లైట్ తీగపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గవ్వలు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పూర్తిగా చల్లారిన తర్వాత గవ్వలు రెడీ.